నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండలంలోని రెంజర్ల గ్రామంలో గ్రామ panchayat special officer M P O incharge M P D O M D Ghouse Mohiuddin సహకారంతో రెంజర్ల గ్రామాన్ని సమస్యలు లేకుండా తీర్చిదిద్దుకుంటున్నామని, గ్రామంలో నీటి ఎద్దడి సమస్య రాకుండా పారిశుద్ధ్య సమస్యలపై ప్రత్యేక శ్రద్ధ చూపడం జరుగుతుంది అని గ్రామ పంచాయతీ కార్యదర్శి టి నరేష్ అన్నారు. గ్రామంలో నీటి సమస్య, వీధి దీపాల సమస్యలుంటే గ్రామ పంచాయతీలో తెలుపగలరని అన్నారు. గ్రామానికి ఇందిరమ్మ ఇండ్లు ముప్పై ఒకటి మంజూరవగా పన్నెండు ఇండ్ల నిర్మాణానికి ముగ్గుపోసి నిర్మాణం పనులు చేస్తున్నారన్నారు. పది బేస్మెంట్ నిర్మాణం పనులయ్యాయి. బేస్మెంట్ డబ్బులు ఒక లబ్ధిదారుల ఖాతాలో జమ అయ్యాయని తెలిపారు. కారోబార్ బి రాజేందర్, మల్టీ పర్పస్ శ్రీనివాస్ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. నిజామాబాద్ జిల్లా ప్రస్తుతం రెంజర్ల గ్రామ పంచాయతీ నందు కానీ ప్లస్ శానిటేషన్ కానీ విద్యుత్ దీపాల పరిష్కారం కానీ తొందర తొందరగా చేస్తున్నాము. ప్రజలు ఏదైనా సమస్యలు మా దృష్టికి తీసుకొస్తే అవి తొందరగానే మేము రెక్టిఫై చేస్తున్నాము. ఏదన్నా ఖర్చు అంటే పర్మనెంట్ కన్స్ట్రక్షన్స్ అవి ఉంటే కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అవి ఫర్దర్గా పాలకవర్గం వచ్చే వరకు హోల్డ్లో పెడుతున్నాము. ఎమర్జెన్సీ వర్క్స్ మాత్రము ఏదన్నా పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి అవి ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నాము. ఇప్పుడు మన ఈజీఎస్ వర్క్ వచ్చేసి ఎవెన్యూ ప్లాంటేషన్ నడుస్తుంది. మన గ్రామంలో మహిళా సంఘాల ద్వారా ఇంటింటికి హోమ్ సీడ్ ప్లాంటేషన్ కూడా నాలుగు వేల రెండు వందల ప్లాంట్స్ ఇవ్వడం జరిగింది. మనము నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి నర్సరీలో కొత్త ప్లాంట్స్ కూడా రేజింగ్ చేసుకోవడం జరుగుతుంది. మన గ్రామంలో మొత్తం ముప్పై ఒకటి ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్ అయినాయి. అందులో పన్నెండు గ్రౌండింగ్ జరిగింది. అందులో గత వారంలో ఒక అతనికి వన్ లాక్ రూపాయలు లక్ష రూపాయలు బేస్మెంట్ లెవెల్ అమౌంట్ కూడా క్రెడిట్ కావడం జరిగింది. ఏదన్నా మా గ్రామ పంచాయతీలో పబ్లిక్ మాకు సమస్యలు తీసుకొచ్చినా తొందరగానే పరిష్కరించి మా కాని ఎడల మా పై అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది సార్. గ్రామంలో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ కానీ, శ్మశానం కానీ, పల్లె ప్రకృతి వనం కానీ రెగ్యులర్గా మా జీపీ సిబ్బందితోటి మెయింటెనెన్స్ చేపిస్తున్నాము. అలాగే మా ప్రత్యేక అధికారిని గారితో స్కూల్లో మిడ్ డే మీల్స్, అంగన్వాడీలో కానీ నీట్నెస్ అవన్నీ కూడా ఎవ్రీ వన్ వీక్ కానీ టెన్ డేస్కి ఒకసారి చెక్ చేయడం జరుగుతుంది. మన ఏఎన్ఎం మేడం అండ్ స్టాఫ్ తోటి మేము కోఆర్డినేషన్ చేసుకొని గ్రామంలో డెంగ్యూకి సంబంధించి రాకుండా ఇంటింటి సర్వేలో నీళ్ళు ఎక్కడ ఆగినాయి ఉంటే వాళ్ళకి ఇల్లు వాళ్ళకి ఇంటిమేషన్ చేయడము, కూలర్లు తీసేసుకోమని చెప్పడము, అట్లా ఆ డిపార్ట్మెంట్ సహకారంతో ఇంటింటికి కూడా తిరుగుతున్నాం. ఎక్కడన్నా వాటర్ గిన పోలేని పరిస్థితి ఉండి నీళ్లు స్టాగ్నేట్ అయితే అక్కడ ఆయిల్ బ్యాగ్స్ కూడా వేయడం జరుగుతుంది. అలాగే ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ట్వంటీ డేస్కి ఒకసారి మా జీపీలో ఉన్న ఫాగింగ్ మిషన్ తోటి ఫాగింగ్ కూడా చేపించడం జరుగుతుంది.